JANABHERI NEWS కు స్వాగతం. బాపట్ల జిల్లా అద్దంకి పట్టణంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద గౌరవ వేతనం మాకొద్దు, కనీస వేతనం కావాలంటూ అంగన్వాడీ కార్యకర్తలు నినదించారు. తమకు కనీస వేతనం కావాలంటూ చేపట్టిన నిరసన 39వ రోజుకు చేరుకుంది. ఈ సందర్భంగా శుక్రవారం అద్దంకి పట్టణం బంగ్లా రోడ్డులోని భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం ఎదుట సత్యాగ్రహం నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా పలువురు అంగన్వాడీ కార్యకర్తలు మాట్లాడుతూ గత 39 రోజులుగా అంగన్వాడీలు వారి డిమాండ్ల పరిష్కారం కోసం నిరసన కొనసాగిస్తున్నారని, తమ సమస్యల పరిష్కారం కోసం రాష్ట్ర వ్యాప్తంగా భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాల వద్ద నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుందని పేర్కొన్నారు. గడిచిన 39 రోజులుగా అంగన్వాడీ కార్యకర్తలు, హెల్పర్లు నిరసన తెలుపుతున్న సామాజిక సాధికారత పేరుతోటి యాత్రలు ప్రజలను వంచించే కార్యక్రమమని వారు పేర్కొన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి అంగన్వాడీల సమస్యలను పరిష్కరించాలని, ఇచ్చిన హామీలు నెరవేర్చాలని, తెలంగాణ ప్రభుత్వం కంటే 1000 రూపాయలు అదనంగా ఇస్తామని చెప్పిన హామీని నెరవేర్చాలని వారు కోరారు. అంగన్వాడీలు చేస్తున్న న్యాయమైన పోరాటానికి ప్రజలు మద్దతుగా నిలవాలని కోరారు.
అందరికీ నమస్కారం. ఈరోజు అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లు చేస్తున్న సమ్మె 39వ రోజు చేరింది. 39వ రోజు చేరింది సమ్మె. ఈ సమ్మెను అందరూ కూడా జయప్రదం చేయాల్సిన అవసరం ఉంది. వీరు ఇన్ని రోజుల నుంచి సమ్మె చేస్తున్నా కానీ గవర్నమెంట్ ఏమాత్రం కూడా పట్టించుకోవట్లేదు. నిమ్మకు నీరెత్తినట్టుగా ఉంటుంది. మేము అన్నీ కూడా నెరవేర్చున్నామని చెప్తూ ఉన్నారు. మరి వీళ్ళు అడిగేది ముఖ్యమైనది మరి జీతం పెంచమని 26,000 రూపాయలు జీతం ఇస్తానని చెప్పి ఆయన పాదయాత్రలో చెప్పాడు. కనీసం 26,000 కాకపోయినా మరి తెలంగాణ ప్రభుత్వం కంటే ఎక్కువ పెంచుతూ ఉన్నారు. ఎంతో కొంత పెంచితే వాళ్ళు లేచి విధులకు హాజరవుతారు. కనుక మరి చెప్పడానికేమో మాటలు ఎన్నెన్నో చెప్తూ ఉన్నారు. సర్వీసులోకి రాకముందు వచ్చిన తర్వాత కూడా మరి స్త్రీకి సాధికారత మేము సాధిస్తూ ఉన్నారు. స్త్రీ సాధికారత అంటే పూర్తి హక్కులు, స్త్రీకి ఏవైతే ఉన్నాయో హక్కులు అవన్నీ కూడా మేము అమలు చేస్తూ ఉన్నారు, చేస్తామని చెబుతూ ఉన్నారు. ఏం చేస్తున్నారు? ఈరోజు స్త్రీకి గౌరవం లేకుండా బజార్ను పడి వీళ్ళు 29, 39 రోజుల నుంచి సమ్మె చేస్తూ ఉంటే కనీసం కూడా అమ్మా మేము మీకు చేస్తాము, ఇదిగో గట్టిగా పలానా తారీఖున మేము అమలు చేస్తాం, పలానా నెలలో నుంచి అమలు చేస్తామని నిర్దిష్టంగా ఏదన్నా లిఖితపూర్వకంగా రాసిస్తే వీరు మరి సమ్మెలో నుంచి విరమించి విధులకు హాజరవుతారు. కనుక ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం దగ్గర మరి రాజధానిలో నిరవధిక సమ్మె జరుగుతుంది. దానికి అనుగుణంగా ఈరోజు ఇక్కడ మరి ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మా వంతు మేము బహుజన్ సమాజ్ పార్టీగా మేము ఈ మహిళా మనులకు మేము మద్దతు ఇస్తామని. నా పేరు మందా జోసఫ్. అందరికీ జై భీమ్. Thank you.
పోరాడతాం, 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 పోరాడతాం. పరిష్కరించాలి అంగన్వాడీ సమస్యలు వెంటనే. పరిష్కరించాలి.
పరిష్కరించాలి అంగన్వాడీ సమస్యలు వెంటనే. నశించాలి ప్రభుత్వం మొండి వైఖరి. నశించాలి ప్రభుత్వం మొండి వైఖరి. నశించాలి ప్రభుత్వం మొండి వైఖరి. జయప్రదం చేయండి రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి నిరసనను.